ఏబది ఎనిమిదవ సర్గము. సీతారామ లక్ష్మణులు వనములలో ఎట్లు నివసించుచున్నారు? వారు మమ్ముగూర్చి ఏమి పల్కిరి? అని దశరథుడు సుమంత్రుని అడుగుట, సుమంత్రుడు వారినిగూర్చి మహారాజునకు విశదపరచుట. కొంతసేపటికి స్పృహరాగా ఆ దశరథ మహారాజు ఊరడిల్లిన వాడై శ్రీరాముని వృత్తాంతమును తెలిసికొనుటకై ఆ సుమంత్రుని తన చెంతకు పిలిచెను. అప్పుడే పట్టుబడి తన యూధపతిని ధ్యానించుచు మిక్కిలి సంతాపమునకు గురియై అస్వస్థతతో నిట్టూర్చుచున్న ఏనుగు వలె దశరథ మహారాజు నిరంతరము శ్రీరామునే స్మరించుచూ దుఃఖశోకములతో కుమిలిపోవుచుండెను. అట్టి మహారాజును సమీపించి సుమంత్రుడు అంజలి ఘటించి నిలబడెను. దుమ్ము కొట్టుకునేన్న శరీరము గలిగి దీనుడై కన్నీరు మున్నీరుగా విలపించుచూ తనను సమీపించిన సూతునితో సుమంత్రునితో మిక్కిలి ఆర్తికిలోనైన మహారాజు ఇట్లనెను: ఓ సుమంత్ర, ధర్మాత్ముడైన నారాఘవుడు మిగుల సుకుమారుడు, లాలనతో ముద్దుమురిపెములతో సుఖములలో పెరిగినవాడు. అతడిప్పుడు ఏ చెట్టును ఆశ్రయించినాడు? ఏమి తిని జీవించుచున్నాడు? ఓ సుమంత్ర, దుఃఖమను మాటనే ఎరుగని రాజకుమారుడైన నారాముడు ఇప్పుడించట కష్టములకు ఎట్లు ఓర్చుకొనుచున్నాడు? హంసతులికాతల్పములపై శయనించు నాముద్దుల పట్టి కటికి నేలపై దిక్కులేనివానివలె ఎట్లు పండుకొనుచున్నాడు? ఎల్లప్పుడునూ శ్రీరామునకు చతురంగ బలములు తోడుగా నుండెడివి. ఇప్పుడుతడు నిర్జనవనములలో ఎట్లు నివసించుచున్నాడు? వనములలో పెద్ద పులులు మొదలగు క్రూరమృగములు సంచరించుచుండును, ప్రమాదకరమైన నల్లత్రాచులు తిరుగాడుచుండును. అట్టి భయంకరములైన అరణ్యములలో సీతాదేవితో గుడి రామలక్ష్మణులు ఎట్లు ఉండగలుగుచున్నారు? ఓ సుమంత్ర, సుకుమారియు దైవసేవాతత్పరయు ఆయన సీతతో గుడి రాజకుమారులైన రామలక్ష్మణులు రథము నుండి దిగి పాదచారులే ఎట్లు తిరుగగలుగుచున్నారు? మందరపర్వతవనములలో ప్రవేశించు అశ్విని కుమారులవలే మా రామలక్ష్మణులు మహారణ్యములలో ప్రవేశించుచుండగా నీవు స్వయముగా చూచితివి. నిజముగా నీవు ధన్యాత్ముడవు సుమ. ఓ సుమంత్ర, అడవులలో అడుగడినప్పుడు మా రాముడు ఏమని నుడివెను? ఇంతకును లక్ష్మణుడేమి పల్కెను? వారి మాటలు సరే. మా కోడలు మైథిలి ఏమని వచించెను? ఓ సుమంత్ర, శ్రీరాముడు దేనిపై ఆసీనుడగుచున్నాడు? ఎట్లు శయనించుచున్నాడు? ఆతని ఆహార విహారములెట్టివి? ఈ విషయములను వివరింపుము. స్వర్గము నుండి భ్రష్టుడైన యయాతి ఇంద్రుని అనుగ్రహముతో సాధుపురుషుల సాంగత్య ప్రభావమున అతడు దుఃఖవిముక్తిని పొందెను. యయాతి చంద్రవంశపురాజు నహుషుని కుమారుడు. ఇతని తల్లి ప్రియంవద.
ఇతడు వనములలో తీవ్రముగా తపమొనర్చి తన తపోమహిమచే స్వర్గమునకు ఏగెను. ఇంద్రుడు ఇతని తపస్సునకు మెచ్చుకొనెను. ఇచటి వారి తపస్సు నా తపస్సుతో సాటికాదుగదా అని యయాతి గర్వముతో పలికెను. అందులకు కుపితుడైన ఇంద్రుడు అతనిని స్వర్గభ్రష్టుని గావించెను. పిదప ఇంద్రుని అనుగ్రహముతో యయాతి సాధువుల మధ్యపడెను. వారి సాంగత్య ప్రభావమున అతడు దుఃఖవిముక్తుడయ్యెను. అట్లే శ్రీరాముని కథాశ్రవణముతో నేను శోకవిముక్తుడనయ్యెదను. మహారాజు ఇట్లు కోరిన పిమ్మట సుమంత్రుడు కన్నీరు కార్చుచు దగ్గుత్తికతో మాటలు తడబడుచుండగా ఆయనతో ఇట్లు నుడివెను. ఓ మహారాజా! శ్రీరాముడు ధర్మబద్ధముగా చేతులు జోడించి మీకు శిరసా ప్రణమిల్లుచు నాతో ఇట్లు పలికెను. ఓ సుమంత్ర! ఆత్మజ్ఞానియు మహాత్ముడును పూజ్యుడును అయిన మాతండ్రిగారి పాదములకు నా సాష్టాంగ నమస్కారములను తెలుపుము. అంతఃపురములోని తల్లులందరికినీ తగిన విధముగా నేను నమస్కరించినట్లు పలుకుచు వారికి మా క్షేమ సమాచారములను గూర్చి పూర్తిగా వివరింపుము. మా తల్లి కౌసల్యాదేవికి నా ప్రణామములను తెలుపుము. మేమందరము క్షేమముగా ఉన్నట్లును శ్రద్ధాసక్తులతో ధర్మమును పాటించుచున్నట్లుగను వివరించి ఆమెకు నా విన్నపమును ఇట్లు విశదపరచుము. అమ్మా, నీవు నిరంతరము ధర్మతత్పరురాలవై యుండుము. అగ్నికార్యములన్నీను తగిన సమయములలో జరుగునట్లు చూచుచుండుము. మహారాజును దైవముగా భావించుచు ఆయన చరణములను సేవించుచుండుము. తల్లి, నేను పట్టమహిషిని, అందరికంటెను పెద్దదాననని తలపోయక తల్లులందరినీ సమానముగా చూచుకొనుచు వారితో కలిసిమెలసి యుండుము. పూజ్యురాలైన కైకేయీదేవిని కూడా రాజుగారితో సమానముగా గౌరవింపుము. రాజు భరతుడు వయస్సుచే చిన్నవాడేనను రాజ్యాధికారమును బట్టి సర్వసంపదలు కల్గియున్నందున అందరికిని ఆదరణీయుడే. కనుక రాజధర్మమును అనుసరించి యువరాజైన భరతకుమారుని ఎడ రాజునందువలే ప్రవర్తింపుము. ఓ సుమంత్ర, మా కుశలవార్తను భరతునకును దెలుపుము. ఇంకను ఆయనతో తల్లులందరి ఎడ ధర్మబద్ధముగా సముచితముగా మసలుకొనుము. వారిని భక్తి శ్రద్ధలతో సేవించుచుండుము. బాహుబల సంపన్నుడవు, ఇక్ష్వాకువంశవర్ధనుడవు, యువరాజువు అయిన నీవు మహారాజైన మన తండ్రిని గౌరవముతో చూచుకొను చుండుము. వయోవృద్ధుడైన ఆ ప్రభువునకు అవరోధములను కలిగింపకుము. ఆయన ఆజ్ఞలను తలదాల్చి మసలుకొనుచు నీవు యువరాజుగా సమస్త భోగానుభవములతో కలకాలము వర్ధిల్లుము అని నా మాటగా అతనికి తెలుపుము. ఇంకను శ్రీరాముడు కన్నీరుగార్చుచు నాతో, మిక్కిలి పుత్ర ప్రేమ గల నా తల్లి నాకేగాక నీకును తల్లిగా భావించి ఆమెను భక్తి శ్రద్ధలతో చూచుకొనుము అని పలికెను. ఓ మహారాజా, మహాయశస్వియు రాజీవలోచనుడును అయిన శ్రీరాముడు నాతో ఈ విధముగా పలుకుచునే సంతతధారగా కన్నీరుగార్చెను. ఓ రాజా, లక్ష్మణుడు మాత్రము మిక్కిలి క్రుద్ధుడై నిట్టూర్పులు విడుచుచు ఇట్లు నుడివెను. ఓ సుమంత్ర, రాజకుమారుడైన శ్రీరాముని అడవుల పాలు చేయుటకు అతడు చేసిన అపరాధమేమి? రాజు కైకేయి యొక్క తుచ్చమైన దుర్బోధలు విని ఏమాత్రము ఆలోచింపక వెంటనే చేయరాని పనిని చేసెను. దానివలన మేము కష్టాల పాలైతిమి. శ్రీరాముని వనములకు పంపుటకు గల కారణము కైకేయి యొక్క లోభగుణము కావచ్చును, లేదా రాజు ఆమెకిచ్చిన వరములేనను గావచ్చును. కారణము ఏదైనను ఇది శ్రీరామునియేడ వనర్చిన మహాపచారము. మహారాజు తన ఆజ్ఞకు తిరుగేలేదని ఇట్లు చేసినా, లేక విధి నిర్ణయమే ఇట్లున్నదా? ఏది ఏమైనను శ్రీరాముని వనములకు పంపుట మాత్రము నా దృష్టిలో సముచితముగాదు. మహారాజు తొందరపాటుతో యుక్తాయుక్త విచక్షణలేక లోకవిరుద్ధముగా శ్రీరాముని అరణ్యములకు పంపెను. కావుననే అతడు ఇట్లు పరితపించుచున్నాడు. నేను మాత్రము మహారాజును ఇక తండ్రిగా గౌరవింపను. నాకు సోదరుడైనను ప్రభువైనను బంధువైనను కడకు తండ్రి అయినను అన్నీను శ్రీరాముడే. శ్రీరాముడు సమస్తలోకముల హితమునందే ఆసక్తుడయుండువాడు. కనుక అతడు సర్వలోకములకును ప్రియమైనవాడు. అట్టి శ్రీరాముని అకారణముగా వనములకు పంపుటైనడి క్రూరకర్మమునర్చి ఆ మహారాజు సర్వలోకములకును అప్రియుడాయెను. అట్టి ఆ రాజును లోకమెట్లు మెచ్చుకొనును? ధర్మాత్ముడును సమస్త ప్రజల మనస్సులకు ఆహ్లాదమును గూర్చువాడును అయిన శ్రీరాముని లోకధర్మమునకు విరుద్ధముగా అడవులకు పంపి ఆ రాజు ప్రజల మనస్సులకును బాధగూర్చెను. ప్రజారంజకుడే రాజుగాని ప్రజాబాధకుడు రాజెట్లగును? కనుక అతడు రాజుగా ఉండదగడు. ఓ మహారాజా, జనకుని కూతురైన సీతాదేవి మాత్రము మిక్కిలి పరితపించుచు నిట్టూర్చుచు నిశ్చేష్టురాలైయుండిపోయెను. భూతము ఆవహించిన దానివలె ఆమె తనునికిని తానే మరచియుండెను. దుఃఖములను ఏ మాత్రము ఎరుగనిది ఆ రాజకుమారి. ఆ సాధ్వి తనపతికి సంభవించిన కష్టములను జూచి వగచుచుండెను. ఆమె నాతో ఏమీ పలుకక మిన్నకుండెను. నగర ప్రయాణమునకు సిద్ధమగుచున్న నన్ను జూచి ఆమె చిన్నపోయిన ముఖముతో భర్తవైపు వీక్షించుచు ఆత్మీయుడై తోడు నీడగా ఉండెడి సుమంత్రుడు ఇక వెళ్ళుచున్నాడు. ఆ సారథి రాజరథముతో వెళ్ళిన పిమ్మట కారడవులలో కటికి నేలపై ముండ్లబాటలలో కాలినడకతో మీరు ఎట్లు సంచరింపగలరు స్వామీ? అనుభావముతో ఆమె తన భర్తవైపు జూచుచు కన్నీరు కార్చెను. వెంటనే కంటతడిబెట్టెను. నేను బయలుదేరు సమయమున శ్రీరాముడు చేతులు జోడించి నిలబడియుండెను. ఆయన ముఖమున అశ్రుధారలు స్రవించుచుండెను. లక్ష్మణుడు ప్రక్కన చేరియుండెను. సాధ్వి సీతాదేవి పరితపించుచు ఏడ్చుచు రాజరథమును నన్నును పదే పదే చూచుచుండెను. వాల్మీకమహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఏబదేనిమిదవ సర్గము సమాప్తము.